ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. మిత్రులారా, Steel plant contract labour union సిఐటియుగా biometric సంబంధించి ఉక్కు యాజమాన్యం బయోమెట్రిక్తో లింక్ పెట్టి వేతనాలు చెల్లించకుండా, కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించకుండా జాప్యం చేస్తూ ఉన్నది. దీన్ని పురస్కరించుకొని గత ఆగస్టు 30 తేదీన ఈడీఓస్ ముట్టడి కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున జయప్రదం చేయడం జరిగింది. ఆ రోజు ఉక్కు యాజమాన్యం సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి కార్మిక సమక్షంలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. అది ఈ రోజు వరకు పరిష్కారం కాకపోవడంతో మళ్ళీ మనం సిఐటి యూనియన్గా రేపు 19వ తేదీన ఛలో Admin కార్యక్రమానికి మనం పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉక్కు యాజమాన్యం ఎప్పుడైతే మనం Admin బిల్డింగ్ ముట్టడి కార్యక్రమం పిలిపించామో ఉక్కు యాజమాన్యం దిగి వచ్చి ఈరోజు ఒక ముగ్గురితో కమిటీని ఏర్పాటు చేసినట్టుగా తెలియజేశారు. దీంట్లో HR, finance, works వీళ్ళు ముగ్గురితో ఒక కమిటీ వేసి పాత నెలలు ఏవైతే ఉన్నాయో అప్ టు ఆగస్టు వరకు కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించే విధంగాను, పాత పద్ధతిలో జీతాలు చెల్లించే విధంగాను, అలాగే భవిష్యత్తులో ఈ బయోమెట్రిక్ వల్ల వచ్చే ఇబ్బందులను ఏ రకంగా అధిగమించాలి, దానికి సరైన మార్గం ఏంటని చెప్పేసి ఇది ఈ కమిటీ రూపొందిస్తుంది. ఈ కమిటీ రిపోర్టు రేపు 19వ తేదీ కల్లా రిపోర్ట్ ఇస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అలాగే భవిష్యత్తు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పేసి అన్నారు. దీనికి బోర్డు ఆఫ్ డైరెక్టర్లు కూడా సంతకాలు పెట్టి ఒక సర్క్యులర్ అనేది ఇస్తామని చెప్పేసి మనకి హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల యాజమాన్యం మన కార్యక్రమానికి దిగి వచ్చి ఇచ్చిన హామీ మేరకు రేపు 19వ తేదీన జరిగే ఛలో Admin కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయాలని చెప్పేసి మన citu కార్యవర్గం నిర్ణయించింది. ఎక్కువ యాజమాన్యం మనకి ఇచ్చిన హామీని ఈ కమిటీ రిపోర్టు అలాగే కమిటీ పేరు మీద కాలయాపన చేయకుండా తక్షణమే ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక మార్గం కనుక్కోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్న మేనేజ్మెంట్ని. అలాగని చెప్పేసి కమిటీ ద్వారా కాలయాపన చేసి సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా రేపు 26 తేదీ తర్వాత మళ్ళీ మన కార్యక్రమం యథావిధిగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో గతంలో ఈడీవర్స్ కార్యక్రమంలో మొదటి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున citu విప్లవాన్ని తెలియజేస్తా ఉన్నది. పోరాటాలు మనకేమీ కొత్త కాదు. ఖచ్చితంగా ఈరోజు ప్లాంట్ పరిస్థితి అన్నిటి దృష్ట్యా మనం కొన్ని నిర్ణయాలను చేయడం జరిగింది. రాబో రోజుల్లో యాజమాన్యం కనుక మనం ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే ఖచ్చితంగా మనం ఛలో Admin అరెస్టులకైనా భయపడేది లేదు. ఖచ్చితంగా మనం జయప్రదం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ విషయాన్ని కార్మికులందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా. Thank you.
ఇప్పుడు steel ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు అనేక విధాలుగా మనం పోరాటం చేశాం. ఆగస్టు 30 తేదీని పోరాటం సందర్భంగా యాజమాన్యం ఈరోజు కమిటీ రూపంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి తక్షణమే కార్మికులకి మీకు ఏదైతే బయోమెట్రిక్ విధానం ఉందో ఆ విధానాన్ని మేము పక్కన పెట్టి కార్మికుల జీతాలు అనేది మేము గ్యారంటీగా చేస్తామనేసి కమిటీ రూపం తప్పగా మీకు తెలియజేస్తామన్నారు. ఇది ఒక కార్మికుల విజయం. కార్మికులు ఏదైతే పోరాటానికి సిద్ధపడుతున్నారో పోరాటం సిద్ధపడడం వల్లే కార్మికులు విజయంగా సాధించుకోవడం అనేది అవుతుంది. ఇది ఒక యాజమాన్యము ఇప్పుడు ఇచ్చిన నిర్ణయం ప్రకారంగా కమిటీ రూపంలో మీకు ఏదైతే మేము చెప్పామో దాన్ని 2 రోజుల్లో మీకు మేము ముందు ఉంచి మేము పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా 19వ తేదీ కార్యక్రమానికి తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఇది మళ్ళీ ఒక 1 వీక్లో మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కమిటీ రూపంలో చెప్పకపోతే మళ్ళీ ఛలో ఏడిఎం కార్యక్రమానికి మళ్ళీ చెప్పవలసిన బాధ్యత మళ్ళీ కార్మిక సంఘం ఉంది. కాబట్టి కార్మికులు గమనించి సిఐటి పోరాటానికి కార్మికులు ముందుండి పోరాడతారనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా.
మిత్రులారా, ప్లాంట్ని మన దృష్టిలో పెట్టుకుని ఈ బయోమెట్రిక్ పద్ధతిని రద్దు చేస్తూ మనం పనిచేసిన దినాలకి జీతాలు ఇవ్వాల్సిందిగా మనం కోరడం జరిగింది. దానికి మేనేజ్మెంట్ అంగీకారం తెలియపరిచింది. కాబట్టి రేపు ఛలో Admin బిల్డింగ్ 19వ తారీఖు ఏదైతే మనం అనుకున్నామో దాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. మిత్రులారా, దీన్ని మీరు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.